మల్లికార్జున స్వామి దేవస్థాన ఆలయ ధర్మకర్త చైతన్యం జతన ప్రారంభించవలసి ఆహ్వానిస్తాం ఒకరి ఆకుల సిద్ధేశ్వరప్ప గారి చిత్తేశ్వరప్ప గారి చతుల మీదుగా ప్రారంభం జరుగుతుంది మసూదన్ గారి చదువు మీద ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం మసూదన్ గారు కూడా బొండాత స్థిరంగా రాజధాళినటువంటి దాత ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం ైనటువంటి మండల మసూదర్ నా క్షేత్ర ప్రారంభం కాబట్టి చెప్పకపోయి మనమని చెప్పగలుగుతా

No, nos no, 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 no. রງ রེ রེ রི রེ রཧর ཚཇ রྡི রེ রཟག রི রེ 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 � salaries ངরེ রེ

جنگرا را را جنگرا سندا گي ڪري نا لائیو ڪري ٿو ميدن ونگل ميدن ونگل ڏس ميدن ونگل سلام سلام اسان جي رپورٽ جي صفائي هيڙو やった A-ha ah yeah, Hey. ಸಸ್ಯಾತೋ ದಕ್ಷಪೋಡೈಯಾ ಸತ್ಯೈಯೆ ಇತ್ತು ಬೆಲ್ಲವಾದ ಬಕ್ಕೋಡಾ Ahí vamos a ver, vamos a ver, vamos ايني آي نيا نيا کي سيا ما سيا అహ్ దేఖారా జావా ఫతారా విరోధులు దేఖరే గదిశారా రవణకు పుట్టుచేසු కు నాయక 3004 గారు అడుగల రాకి జన్మించిన రుషారా 20 సంవత్సరాల పుట్టుచేසු కు నాయక 20 సంవత్సరాల రుషారా 20 సంవత్సరాలు ఆ రెండవన రావాల్సినటువంటి వారు రాలో ఇంద్రవన కొరానికి వంటి

Let's <laughs> go, கால நைவு லை சிக்னல் டாக்கானேன் வீடியோ ஷாப்பிங் हेलो साहे समय हेलो राजू वंदना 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 वंदी सी अबे आज गए स्वागत है तेरे ये अच्छा राजू राजू वंदना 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 ಅದು ಸಕೇತಕ್ಕೆ ಯಾಪ್ಪ ಅಂತ ಹೇಳಿ ನಾನು ಮನೆಗೆ ಹೋಗ್ತೀನಿ